పదిహేనవ డివిజన్ కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి బత్తిని శ్రీనివాస్ గౌడ్ చేసిన ఆరోపణలు అవాస్తవమని మాజీ సర్పంచ్ చాట్ల సదానందం ఖండించారు. మంగళవారం ఎయిటింగ్లన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సదానందం మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం నమ్మకంగా పనిచేస్తున్న తమపై చేసిన నిందారోపణలు అవాస్తవమని మండిపడ్డారు. దొంగే దొంగన్న చందంగా బత్తిని శ్రీనివాస్ మాట్లాడుతున్నారని, తానే ఊసరవెల్లిలా రంగులు మారుస్తూ పార్టీలు మారాడని, ఈ విషయం స్థానిక ప్రజలకు తెలుసు గనకనే ప్రజలు ఓడించి తగిన బుద్ధి చెప్పారని సూచించారు. ఇకనైనా తమపై విమర్శలు మానుకోవాలని హెచ్చరించారు.
పార్టీ తెలంగాణ నాయకుడు బత్తిని శ్రీనివాస్ అనే వ్యక్తి మమ్మల్ని దొంగలుగా వర్ణించడం ఆయన విజేతగా వదిలేస్తున్నాం. నువ్వు దొంగవై మమ్మల్ని దొంగలాడు కాదు, నువ్వు దొడ్డిదారిన టికెట్ తెచ్చుకొని మాకు తెలియకుండా ఎలక్షన్లో పోటీ చేసి కనీసం మమ్మల్ని సంప్రదింపులు జరపకుండా నువ్వు తెచ్చుకున్నావు కాబట్టి నువ్వు పెద్ద దొంగవు. నీ ఎంబడి తిరిగే వాళ్ళు కూడా చెంచగాళ్ళు. నీకు బీఫామ్ రాకుండా కూడా నువ్వు పార్టీ కండువా కప్పుకోకుండా నామినేషన్ వేసినావు. పార్టీ బీఫామ్ కన్ఫర్మ్ అయినాక నీ ఎంబడి తిరిగే తొత్తులు వాళ్ళు కాంగ్రెస్ అని ఇప్పుడు చెప్పుకుంటారు. ఆ రోజు నీ ఎంబడి ఎందుకు తిరిగిన వాళ్ళు వాళ్ళు పెద్ద దొంగలు. నిన్నదాకా బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు ఉన్న సమ్మాయి ఆయన కాంగ్రెస్ పార్టీ కప్పు పార్టీ కండువా కప్పుకోకుండా కాంగ్రెస్ అని చెప్పుకొని మీ దగ్గర ప్రెస్ మీట్లో కూర్చుంటాడు. రెండు బీఫామ్లతో మధ్యలో అటు ఇటు చేసిన నువ్వు కాంగ్రెస్ పార్టీ అని ఎట్లా చెప్తావు? మేము నలుగురు దొంగలు అవటం, మా నలుగురు లేకుంటే నువ్వు మీకు దొంగలమేనే. జనం నీకు నువ్వు మంచిగానే, నీకు జనం ఎందుకు తీర్పు ఇవ్వలేదు? దొంగల మాట నమ్మలే, మరి నువ్వు దొరకవు కదా, నీ మాట నమ్మి నిన్ను గెలిపేయాలి కదా జనం కూడా. ఇటువంటి మాటలు మాట్లాడితే ఇంకోసారి ఖబర్దార్, నువ్వు ఖబర్దారుడు కాదు, మేము కూడా తెలుసుకుంటాం ఖబర్దారే బిడ్డ, మంచిగా మాట్లాడు. మాట్లాడేటప్పుడు నువ్వెంతో పార్టీకి మేము గత పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల పార్టీకి సేవ చేసుకుంటూ ఒకటే పార్టీని పట్టుకుని నమ్ముకొని ఒకటే జెండా కింద బతుకుతున్నావు. నీ లెక్క పూటకో పార్టీ ఎటు వీలైతే అటు చేసిన రకం కాదు. మేము నీతిగా నిజాయితీగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులం మేము. మాకు మేమేందో తెలుసు, శ్రీధర్ బాబుకి నువ్వేందో తెలుసు, అది తెలుసుకొని మాట్లాడాలని ఇదో కోరుతున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో శనిఘరం తిరుపతి, శీలారపు లక్ష్మణ్, సమ్మయ్య పాల్గొన్నారు.